హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Eighty rupees to four fifty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట నలభై రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. One forty rupees to four sixty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Two hundred rupees to eight eighty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to five hundred and also five fifty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల ఎనభై ఐదు వందల తొంభై రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to five eighty five ninety rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు నాలుగు వందల రూపాయలు, ఫోర్ హండ్రెడ్ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు ఐదు వందల ఎనభై రూపాయలు, five eighty rupees. Seed tomato ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్.